అమెరికా రోడ్లపై తిరిగే Tesla car Godavari జిల్లాలో సందడి చేసింది. గత చరిత్రలో ఎన్నడూ చూడని ఈ అమెరికా రహదారులపై తిరిగే ఈ టెస్లా కార్ ఒక్కసారిగా గోదావరి జిల్లాలకు సంబంధించి Amalapuram ప్రాంతంలో సందడి చేయడంతో ఆ కారుతో ఫోటోలు తీసుకునేందుకు పైగా ఎగబడ్డారు. ఇంతకీ ఈ కారు ఎవరిది, అమెరికా నుంచి ఇక్కడికి ఎలా వచ్చింది అనుకుంటున్నారా? పిల్లి ఆదిత్యరామ్ రియల్ ఎస్టేట్ సంబంధించి ముఖ్యంగా ఒక ప్రొడ్యూసర్గా కూడా ఉన్నారు. ఆయన తమిళనాడుకు సంబంధించి Chennai లో స్థిరపడిన పరిస్థితి నెలకొంది. ఆయన అంబేద్కర్ Konaseema జిల్లా వాసిగా స్థానికులు చెబుతున్నారు. ఈ నేపథ్యంలో ప్రతి ఏటా సంక్రాంతి సంబరాలు జరుగు ఉత్సవాలకు ఆయన అంబేద్కర్ Konaseema జిల్లాకు వస్తూ ఉంటారని తెలియజేశారు. ఇక ఆయన ఈ టెస్లా కార్ తీసుకుని వచ్చారు. ఇక చూడటానికి రెండు కళ్ళు సరిపోని విధంగా ఈ అమెరికా కార్ గోదావరి జిల్లాలో అయితే సందడి చేసింది. ప్రముఖ నిర్మాత అయిన పిల్లి ఆదిత్య రామ్తో మరియు ఆ కారు వద్ద ఫోటోలు తీసుకునేందుకు స్థానికులంతా కూడా ఎగబడ్డారు. మనం చూస్తున్నాం, ఈ కార్ అంతా కూడా ఏదో ఒక రోబోటిక్ కారు విధానంగా ఆకట్టుకుంటూ ఉంది. గతంలో ఎన్నడూ చూడని కారుగా గోదావరి జిల్లాలోనే కాదు ఏపీలోనే ఇలాంటి కారు ఎప్పుడూ చూడలేని పరిస్థితి ఉన్న నేపథ్యంలో ఆ కారుతో ఫోటోలు తీసుకునేందుకు స్థానికులు ఎగబడ్డారు. ప్రొడ్యూసర్ మరియు రియల్ ఎస్టేట్ టైకాన్ అయిన ఆదిత్యరామ్ను సైతం కలిసి ఆయనతో ఫోటోలు దిగేందుకు ఎంతో ఉత్సాహంగా గడిపారు. పండుగకు సంబంధించి దాదాపు 3 రోజులు కూడా అంబేద్కర్ Konaseema జిల్లాలో ఈ టైకాన్కు సంబంధించి టెస్లా కారు సందడి చేసింది. హీరో ముఖ్యంగా ప్రొడ్యూసర్తో పాటు సరదా సరదాగా స్థానికులంతా కూడా గడిపిన పరిస్థితి నెలకొంది. ఏ ప్రాంతానికి వెళ్ళినా పండగ వస్తే మాత్రం స్వగ్రామాలకు రావడం ఆనవాయితీ. దీనిలో భాగంగా Chennai లో స్థిరపడినప్పటికీ పిల్లి ఆదిత్యరాం గోదావరి జిల్లాలో జరిగే ఈ ఉత్సవాలను చూసేందుకు ప్రతి సంక్రాంతికి ఇక్కడికి వస్తుంటారని స్థానికులు తెలియజేశారు. ఇక టెస్లా కార్ ప్రత్యేకంగా గోదావరి జిల్లాలో ఈ ఏడాది ఆకట్టుకుందని చెప్పుకోవచ్చు.